Telangana రాష్ట్రంలోని రైతులందరూ ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం అధిక వర్షాలు పడడంతో చాలామంది రైతులు వాళ్ళ పంటలను అయితే నష్టపోయారు. ఎవరైతే రైతులు వాళ్ళ పంటలను నష్టపోయారో ఈ పంటలకు నష్టపరిహారంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరానికి 10,000 రూపాయలను అయితే నష్టపరిహారంగా చెల్లించబోతుంది. ఇందుకోసం తెలంగాణ రాష్ట్రంలోని రైతులందరూ ఏం చేయాలంటే మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే మీ ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మీ భూమికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ ఉండాలి, అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఆ పాస్బుక్ కూడా ఉండాలి. అలాగే మీరు ఎక్కడైతే పంట నష్టపోయారో ఈ నష్టపోయిన ప్లేస్లో మీరు అక్కడ నిలబడి ఒక ఫోటో అయితే దిగాలి. దిగిన తర్వాత వీటన్నిటిని సమకూర్చుకొని మీ మండలంలోని ఎక్కడైతే మీకు దగ్గరలో రైతు వేదిక ఎక్కడైతే ఉంటుందో ఆ రైతు వేదికలో ఇవన్నీ సమర్పించాలి. అక్కడ ఏఈఓ గారు కానీ అక్కడ అధికారులు ఉంటారు, వాళ్ళందరికీ ఇవైతే సమర్పించాలి. వీటిని సమర్పించిన తర్వాత మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఎకరానికి 10,000 నష్టపరిహారం అయితే చెల్లించబోతున్నారు. ఇక్కడ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు ఇవన్నీ అధికారులకు సమర్పిస్తారో సమర్పించిన తర్వాత మీ పత్తి ఏదైతే ఉంటుందో ఈ పత్తిని మాత్రము CCIకి మీరు అమ్ముకోలేరు. దీనిని అయితే చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.